Hi guys, welcome back to another video. నేను మీ Prakash. Welcome back to PP farm Telugu. So ఈరోజు మన నాటుకోళ్ల కోసం మన ఫామ్ ఉంది కదా. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఏంటంటే, ఈ నెట్స్ ఉన్నాయి కదా, ఈ నెట్స్ గురించి చాలామంది అడిగారు, ఎక్కడ దొరుకుతాయి కూడా చాలామంది తెలియదు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కడ దొరుకుతుంది, ఎంత కేజీ ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా నేను డీటెయిల్గా వివరిస్తాను. సో వీడియో చివరి వరకు చూడండి, వాళ్ళందరూ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూద్దాం.
దానివల్ల తెల్ల దారం ఎక్కిస్తే మంచిగా ఉంటుంది.
సో ఫస్ట్ హాయ్ సార్, నమస్తే అండి.
దీన్ని బీటీ నెట్ అంటారు. నమస్తే, దీన్ని బీటీ నెట్ అంటారు. ఇది 6 నంబర్, 6 నంబర్ 36 అంటే ఎంఎం ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇది ఇందు లోపల మనం 36 రావచ్చు, 52 రావచ్చు, 62 రావచ్చు. ఇది 6 నంబర్ అనమాట. ఇలా 4 నంబర్ కూడా దొరుకుతుంది.
ఓకే.
ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, చేపలు చెరువు నుంచి వర్షం పడ్డ వెళ్ళిపోతాయి కదా, కిందికి దారం వేసి కిందికి దారం అయితే చేపలు వెళ్ళిపోవడానికి అవకాశం ఉండదు.
ఓకే.
ఇంకోటి మనకు పంట పొలాలలో మనము ఇట్లా పంటలు పెట్టుకున్న పశువులు కానీ ఏమన్నా వచ్చి మేస్తుంటాయి, పందులు కానీ బాధ ఉంటాయి కదా, అలాంటి దాన్ని కూడా మనం వేసుకుంటే భయపడతాయి, మళ్ళీ ఇందులో పడలేవు, వెళ్ళిపోతాయి.
అవునవును. ఓకే. ఓకే.
పాములు కూడా ఇందులోనికి కరెక్ట్ దొరలేవు, వెనకపోతాయి. అదే వైట్లో వేసుకున్నాం అనుకో, పాములు ఈజీగా తట్టుకోగలుగుతాయి, ఇందులో తట్టుకోలేవు.
ఓకే.
అట్లా మన నాటుకోళ్ళ పెంచే వాళ్ళు కానీ, ఫారం కోళ్ళు పెంచే వాళ్ళు కానీ లోపలికి ఎలాంటివి రాకుండా కూడా పనిచేస్తాయి అట్లా అన్నమాట.
ఓకే. అదే అదే అదే. ఇందులో ఇంకా వెరైటీస్ ఉంటాయి కదా.
ఇంకా వెరైటీస్ ఈ దారం దొడ్డు ఉంటుంది, కన్నెలు కూడా మనకు ఎక్కువ తగ్గ.
ఓకే.
ఇది 36 నంబర్, ఇది వచ్చేసి ఇది 36 నంబర్ కాబట్టి ఇలా 52 ఉంటుంది, 64 ఉంటుంది, 100 ఎంత అవసరం ఉంటే అంట.
ఓకే. ఓకే.
మనం దారం మందం కూడా ఎంత అవసరం ఉందో పెట్టుకోవచ్చు. ఇది 6 నంబర్ అనుకో, మనం 8 నంబర్ కూడా దొరుకుతుంది అనమాట. కానీ వెయిట్ తక్కువ వస్తుంది. ఇది సరైన వెయిట్, ఈ 36 నంబర్కు సరైన వెయిట్ అనమాట.
ఓకే. ఓకే.
ఇది నంబర్ అనమాట.
ఓకే. ఓకే.
ఈ విధంగా పని.
ఇది ఎన్ని హైట్ ఎంత ఉంటుంది ఇది?
ఇది హైట్ వచ్చేసి మనకు ఇది 100 ఇవి ఎండి అంటే గన్లు అన్నమాట.
ఓకే.
తీసుకున్నప్పుడు 100 గన్లు తీసుకునేది, 100 గన్నెలు తీసుకున్నప్పుడు మనకు 12 ఫీట్లు వచ్చేస్తుంది. అదే 50 కన్నెలు ఇక్కడికి రెడ్ మార్క్ ఉంటుంది, 50 కన్నెలతో 2 చేసుకోవచ్చు, 6 ఫీట్లు వచ్చేస్తాయి.
ఓకే.
ఇదే విధంగా మనం ఇదే విధంగా పైన 150 గన్లు ఉన్నప్పుడు కూడా ఇది 18 ఫీట్ల హైట్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
18. ఇందులో ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది.
ఇంకా కూడా ఉంటుంది మనం తీసుకున్నాం.
ఓకే.
మనకు అవసరం కొద్దీ మనం ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట. ఇది 6 ఫీట్ల 6 ఫీట్ల 6 18, మనకి ఎంత అవసరం కట్ చేసుకోవచ్చు ఈ విధంగా.
అచ్చా అచ్చా. ఓకే. ఓకే. సో ఇది ప్రైజెస్ ఎలా ఉంటాయి ఇది?
ప్రైస్ చేసి వచ్చేసి మాకైతే రిటైల్ అయితే 350 రూపాయలు అమ్ముతున్నాము, మాకు తక్కువ అవుతుంది. చాలా మీరు ఒకట్లా చాలా తీసుకున్నట్లయితే ఇంక 20 రూపాయలు కూడా తక్కువ చేయగలుగుతాం.
తక్కువ అవుతుంది అనమాట. అంటే
ఇందులోపల మనము ఈ గండి చిన్నగా ఉంది కాబట్టి 36 ఉంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇందులోపల మనకు 50 to 60 ఇట్లా తీసుకుంటే 330 కూడా రావచ్చు.
ఓకే.
అట్లా ఈ గండి బట్టి.
అయితే ఇంకోటి ఇందులో వేరే వేరే రకాలు ఉన్నాయి కదా, చాలా రకాలు ఉన్నాయి కదా, వాటికి కూడా సేమ్ రేటా లేదంటే?
లేదు, మనకి ఏదైనా ఈ దారం కట్టి ఈ గండి బట్టి ఉంటుంది అనమాట. ఈ దగ్గర గండ్లు వేసినప్పుడు ఏ నెట్స్ అయినా సరే దగ్గర గండ్లు ఉన్నప్పుడు రేట్ ఎక్కువ పడుతుంది, ఈ దూరం గండ్లు ఉన్నప్పుడు తక్కువ పడుతుంది, 20 రూపాయలు చేంజ్ ఉంటుంది.
ఓకే. ఓకే. అచ్చా అచ్చా. దానికి రేట్ తక్కువ ఉంటుంది, కానీ చిన్న గనులు ఉన్న దానికి రేట్.
దాని ఎక్కువ ఇంకా చిన్న ఉందనుకో, మనకు ఇంకా చిన్న ఇలా ఆఫ్ ఉందనుకో, ఈ 36 నంబర్ ఇలా 20 నంబర్ వచ్చేసింది అనుకో, 20 నంబర్ చేస్తే మనకు 400 రూపాయలు పడుతుంది. అంటే మా రేటు కాదు, retail Wholesale rate వేరే ఉంటుంది అన్నమాట.
అచ్చా. rate. Okay. Okay.
మేము రీటైల్గా అమ్ముతున్నాం కాబట్టి రీటైల్ రేటు చెప్తున్నాం.
ఇప్పుడు మీరు కావాలంటే ఎక్కడైనా పంపిస్తారా ఇది? అంటే ఆర్డర్ డెలివరీలో ఇక్కడే?
ఆర్డర్లు అంటే మేము అంతా చేయలేము, ఎవరైనా వచ్చి తీసుకోకపోతే ఇచ్చేస్తాము, ఎవరైనా అకౌంట్ డబ్బులు వేస్తే మా అకౌంట్ నెంబర్ ఇస్తాం, డబ్బులు వేస్తాం, బిల్ చేసి పంపిస్తేస్తాం.
పంపించగలుగుతారు కదా!
ఇట్లా అని చేసిన తర్వాత మా అకౌంట్ డబ్బులు వేసిస్తాం, వాళ్ళకి పంపించగలుగుతాం.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే ఉంటుంది, వాళ్ళదే.
వాళ్ళదే పెట్టుకోవాలి ట్రాన్స్పోర్ట్. ఎంతైతే అంతగా.
అది మన చేపలు ఇట్లా ఉంటాయి కదా కొలం లోపల, చెరువు లోపల చేపలు బట్టి గుంజలికాయ అది తక్కువ ఉంటుంది రేటు, 320 రూపాయలు ఉంటుంది.
ఓకే. ఇది ఇదొకటి.
320 రూపాయలు ఉంటుంది.
ఇంకోటి ఇందులో
అందులోపల ఇక చిన్న గన్లు ఉంటాయి కదా, ఈ గన్లు వచ్చేసి మనకు రేటు చిన్నగా ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువ ఉంటుంది, 350 రూపాయలు ఎక్కువ ఉంటుంది.
దీనికి ఎక్కువ పెరుగుతుందా?
చిన్న గన్లు
ఇందులో ఇప్పుడు కోళ్ళు కానీ ఏమైనా పోతే ఇందులో తట్టుకుంటాయా?
తట్టుకుంటాయి, కోళ్ళు కానీ ఈజీగా తట్టుకుంటాయి.
తట్టుకుంటాయి.
ఇది మెత్తటి కదా, ఇది ఏంటంటే పాలి అంటారు దీన్ని, అది బీటీ నెట్ అంటారు దీన్ని.
ఆహాహా! ఓకే. ఓకే.
బీటీ నెట్ కాబట్టి ఏ దానికి తట్టుకోవడానికి అవకాశం లేదు.
బీటీ నెట్.
ఈ పాలు కానీ పండ్లు, పాముల పండ్లు కానీ ఏ దాని పండ్లు కూడా తట్టుకో, చేపలు కూడా ఇచ్చి ఇట్లా పండ్లు తట్టుకుని కూడా పర్వాలేదు.
ఓకే. ఓహోహో!
ఈ విధంగా
అచ్చా! ఇంకోటి నైలాన్ది ఉంటుంది కదా ఇందులో చిన్న చిన్న బారాలు నైలాన్.
ఇట్లాంటివి ఉంటుంది మన దగ్గర, ఇలాంటి వాళ్ళు ఉంటాయి, ఇలాంటి ఇట్లా మామూలుగా చేస్తే చేపలు వచ్చి ఇందులో సైజులు ఉంటాయి అనమాట మనకు.
ఓకే.
114 నంబరు, 100 నంబర్ ఇట్లాంటివి ఉంటాయి. ఈ సైజు బట్టి మనం వేస్తూ ఉంటాం. ఇట్లా వేసినప్పుడు ఇట్లా ఇందు లోపల చేపలు చిరుగుతుంటాయి అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అవి ముప్పలతో రన్నింగ్ చేస్తుంటాయి కదా, అన్నప్పుడు ముప్పలు ఇరికిపోతాయి సైజు బట్టి, పైన అందులో ఇరికిపోయి దొరికిపోతాయి.
ఓకే. ఇది కోళ్ళకి వేయలేము కదా!
కోళ్ళకి వేయలేము, కోళ్ళకి వేయలేము. మామూలు వేస్తే మొత్తం ఇరుకుపడతాయి అన్ని. ఎక్కడ ఆ కోళ్ళకి వేసుకున్నా ఈజీగా కోళ్ళకి ఇది కూడా వేసుకోవచ్చు, కానీ ఇది ప్రాబ్లం అన్నమాట.
కోళ్ళకి వేసుకుంటే ఇది ఒకటేనా? ఓకే. ఓకే.
ఇది వేటు దిగొచ్చే ప్రయత్నం చేస్తుంది, ఇది దిగి రాదు.
అచ్చా! అచ్చా!
ఇది బరువు ఉంటుంది కాబట్టి కిందికి రాసే ప్రయత్నం చేస్తుంది, ఇది రాదన్నమాట. Water లోపల కూడా తేలాడుతుంటుంది అది.
okay. Okay. అదే. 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 ఇందులో ఇంకా పెద్ద బారలది ఉంటే సో దాని ప్రైస్ కొద్దిగా తక్కువ ఉంటుంది కదా!
తక్కువ ఉంటుంది, పెద్ద బాటలు ఉంటే ప్రైస్ తక్కువ ఉంటుంది, ఎంత పెద్దగా ఉంటే అంత తక్కువ ఉంటుంది అనమాట.
రేట్. ఓకే.
ఎందుకంటే మిషనరీ కదా, చిన్నదానికి జర కాస్ట్ ఎక్కువ అవుతుంది చేయడానికి, పెద్దదానికి తక్కువ అవుతుంది.
అదే. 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 అదే.
మాకు కూడా అదే విధంగా వస్తుంది, అదే విధంగా అమ్ముతూ ఉంటాం.
ఓకే. ఎవరు ఎక్కువగా తీసుకెళ్తా ఉంటారు ఇవి? చేపల కోసమేనా?
ఎక్కువ అంటే దీన్ని ప్రస్తుతం అయితే మనకైతే చేపల గురించి వర్షాలు పడ్డప్పుడు ఒక చెరువు నుంచి చేపలు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాయి కదా, అలాంటప్పుడు ఇది వేస్తారన్నమాట.
లేదంటే? ఓకే.
వేసినప్పుడు గడ్డి కానీ గిడ్డి కానీ ఏమి ఊసిపోదు. మళ్ళీ ఇట్లా అంటే వేసేస్తే గడ్డి మొత్తం ఇదిగా వచ్చేస్తుంది. అదే మనం ఇలాంటి పాలు నెట్టి వేసినాం అనుకో, ఇందులోకి రాలేదు, పట్టుకుంటుంది.
అచ్చా! పట్టుకుంటుంది అట్లా.
అందు గురించి ఇలాంటిది వాడతాం పాలు ఎక్కువ.
ఆహా! ఓకే. ఓకే. సో ఇందులో కలర్స్ ఉంటాయా ఇంకా?
కలర్స్ ఉంటాయి కానీ ఎక్కువ అంటే ఇదే కలర్ వాడతాం, ఎక్కువ అంటే ఇదే కలర్ యూజ్ అవుతుంది.
ఆహా!
కలర్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఎవరైనా మీకు కావాలంటే కాంటాక్ట్ నంబర్ ఏమైనా షేర్ చేయండి. మీ నంబర్ కానీ.
ఉన్నది మా నంబర్ 9440481151 మా నంబర్, కాంటాక్ట్ నంబర్.
మీ పేరు?
నా పేరు గాజుల బాగయ్య, పెద్ద శంకరపేట మండల్ ప్రాపర్ అండి.
గాజులు.
చాలా మంది ఏమంటారంటే మేము వృక్ష ప్లాంట్ పెరగడానికి డిఏపి యూరియా అని చల్లుతూ ఉంటాం.
ఆ! ఆ!
ఎందుకు చేపలు తింటాయా?
ఆ!
ఈ చేపలు తిని ఎందుకు చల్లుతుంటారు?
ఆ!
చేపలు తినాయి, అది వేసేయడం ద్వారా వృక్ష ప్లాంట్ అభివృద్ధి అవుతుంది.
ఆ! ఆ!
అదే పెండ కానీ అందులో డిఏపి కలిపి వేస్తే ఏంటంటే దానికి జంతు ప్లాంట్ చిన్న చిన్న పురుగులు పుడతాయి.
హ్మ్. హ్మ్.
పుట్టినప్పుడు చేపలకి మేత అవుతుంది, దాని ద్వారా చేపలు పెరుగుతాయి వాటర్ లోపల, కానీ ఉట్టిగా పెరగాయి.
హ్మ్. ఆ!
ఇప్పుడు మనకు ఆంధ్ర లోపల ఏం చేస్తారంటే చిన్న కొలను బట్టి ఏ విధంగా వేస్తారు, ఆ ప్లాంక్టన్ ద్వారానే మేస్తున్నారు.
అవునవును. అదే. అదే. అదే.
మేత వేయాలంటే సరిపోలేము కదా మనం, తౌడు వేయాలంటే కూడా.
అవును. అవును.
అట్లా నేను అన్ని విధాలు చేసి చూసినాను అట్లా.
అవును. మనం ఇప్పుడు ఒక చిన్న ఈ రూమ్ అంతా గదిని వాటర్ వేసుకొని పెంచుదామంటే అవుతుందా?
దానికి ఆక్సిజన్ కంపల్సరీ అవుతుంది.
అంటే రోజు వాటర్ ఫ్లో అవుతా ఉంటుంది అట్లా
ఆక్సిజన్ లేదు లేదు, తగ్గుతుంది, ఆక్సిజన్ కొరత వస్తుంది.
అది ఎట్లున్నా ఆక్సిజన్ కావాలి.
ఖచ్చితంగా వస్తుందా?
కావాలి కంపల్సరీ.
ఆహా!
ఎట్లున్న ఆక్సిజన్ కావాలి. వాటర్ లోపల ఆక్సిజన్ లేకుంటే చేపలు బతకరావు.
ఇప్పుడు సపోజ్‌గా
వాటర్ శాతం ఉండాలి, వాటర్ లోపల ఆక్సిజన్ శాతం ఉండాలి.
ఇప్పుడు మనం సపోజ్‌గా వాటర్‌ని మనం చేంజ్ చేస్తా ఉన్నాం అనుకో రోజు రోజు.
ఎంత చేంజ్ చేసినా కూడా దానికి మినిమం అంటే 10 ఫీట్లు, 10 మీటర్ల బై 10 మీటర్ల వాటర్ ఎప్పటికి ఉండాలి. లోతు ఇంచుమించు 4-5 ఫీట్లు ఉంటేనే బతకగలుగుతుంది.
ఆ!
దాని కెపాసిటీ ఎంత ఉందో అంతే వేయాలి.
ఓకే.
చేపలు కూడా ఎక్కువ వేసినాం అనుకో, ఆక్సిజన్ చచ్చిపోయి వేరేది ఉత్పత్తి కార్బన్ డైఆక్సైడ్, దాని ద్వారా చేపలు చచ్చిపోయే అవకాశం ఉంటుంది.
ఆ! ఆ! ఆహా!
అలాంటప్పుడు ఏంటంటే ఆక్సిజన్ ఇప్పుడు వర్షం పడ్డప్పుడు కూడా వాటర్ లోపల ఆక్సిజన్ తగ్గిపోతుంది, చేపలు పైకి చూస్తాయి, పైన ఆక్సిజన్ కానీ చూడు ఆక్సిజన్ గురించి.
ఆ! అవును. అచ్చా! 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 అవునవునా!
కాబట్టి ఆ చేపలు చనిపోయే అవకాశం ఉంటుంది. మనం ఎంత వేయాలో అంత వేసుకోవాలి.
హ్మ్.
మాకు ఎందుకంటే స్టడీ చేసినా తెలుసు చాలా.
అదే. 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 అదే.
చేపలు కూడా చాలా మంది ఏం చేస్తారంటే ఎకరాకు 4000 నేచురల్ చెల్లాలంటే ఒక 4000 వేయాలి చెల్లాల.
ఆ! హ్మ్. ఆ!
చాలా మంది ఏం చేస్తున్నారంటే తెలియక 10-10 వేలు వేస్తుంటారు, పెరగలేదు అది.
ఆ!
మనం పెంచేదానికేమో ఎక్కువ వేసుకోవాలి, అందరికి ఒక లెక్క ఉంటుంది అనమాట.
హ్మ్. అచ్చా! మనకి పిల్లలెక్కడ దొరుకుతాయి ఇవన్నీ?
పిల్లలు మనకు వచ్చేసి ఇప్పుడు కైకలు దొరుకుతాయి ప్రెసెంట్ అయితే.
ఆ! ఆ!
మనకు ఒకవేళ కృష్ణా కెనాల్ మంచిగా నడిస్తే మనకు కెనాల్లో దొరుకుతాయి మంచిగా.
ఆ!
యాచరీ అంటే పిల్లలు మొత్తం అక్కడనే పుట్టుకిస్తారు, మొత్తం పిట్టి పెంచి మనకు అక్కడ ఇస్తారు.
అచ్చా!
అక్కడ వాటర్ సోర్సెస్ ఈసారి ఎక్కువ ఉంది, ఎందుకంటే కృష్ణా మొత్తం నిండింది కాబట్టి అక్కడ దొరకాలుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా కైకలూరు ఆ బ్రీడింగ్ కూడా ఎప్పుడు చేస్తారంటే ఏప్రిల్లో చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏప్రిల్లో బ్రీడింగ్ తీస్తారు చేపలు.
హ్మ్.
బ్రీడింగ్ తీసి మనకు ఇంచుమించు జూన్ నుంచి మనకు సరఫరా స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేస్తారా? ఆహా!
మనకు తెలియక ఏంటంటే ఇప్పుడు దొరుకుతాయి అనుకుంటాం కాదు.
ఆ!
ఆ పిల్లలు వేసుకుంటే గ్రోత్ వచ్చేస్తాయి.
ఆ!
ఎందుకు గ్రోత్ వచ్చేస్తాయి అంటే ఏ చేప అయినా మనం పెద్ద సైజు తల్లి చేపలు తీసుకున్నప్పుడే మనకు చేపలు ఈ చేపలు కూడా తొందరగా ఎదుగుతుంది.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే ఏప్రిల్లో తీసిన చేపలకు పెద్ద చేపలకు తొందరగా తీసేస్తారు.
హ్మ్.
అప్పుడు అలా చేపలు దొరకని టైం ఏం చేస్తారు, వాళ్ళకి కిలో 1.5 కిలో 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 చేస్తారు.
హ్మ్.
అలాంటి టైం బ్రీడింగ్ ఇచ్చారనుకో మనకు ఫెయిల్ అవుతుంటుంది. చేపలు పెరగకపోవడానికి కారణం అది.
హ్మ్. హ్మ్.
చాలా మంది తెలియదు ఈ విషయాలు. అట్లా మేము ఏమైనా ఇప్పుడు అవసరం ఉంటే మేము ఫారంకి వెళ్తాం, వాడికి వెళ్ళి మా కూడా తీసిన బ్రీడింగ్ని సెలెక్ట్ చేసుకొని మేము కొనుక్కొని వస్తాం.
ఆ! అందులో ఉడుగా బ్రీడ్స్ ఉంటాయా మొత్తం?
ఉంటాయి, మొత్తం బ్రీడ్స్ ఉంటాయి
హుహుహు. అంటే ఇప్పుడు సపోజ్‌గా అంటే ఒక మనము ఇట్లా నార్మల్‌గా ఒక ఫార్మ్ లాంటిది పెట్టుకొని అందులో ఇలా పెంచుదామంటే అయితదా?
అవుతుంది. కానీ వాటర్ చేంజ్ కావాలి కంపల్సరీ.
హ్మ్.
ఎందుకంటే మనం ఇచ్చే మేత ఏంటంటే లోపల మనం మేత పెడుతుంటాం, అది కార్బన్ డైఆక్సైడ్ డిలీట్ చేస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
15 రోజులకు ఒకసారి మనం ఏం చేయాలంటే ఒక కులం చేసుకోవాలంటే తక్కువ అంటే ఎక్కడ 10 మీటర్ల బై 10 మీటర్లు తక్కువ ఉండకూడదు, దానికొద్ది పైన ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అది ఎట్లా హైట్ ఉండాలంటే 8 ఫీట్ల కొలను ఉండాలి మొత్తం హైటు.
హ్మ్. హ్మ్.
అన్నప్పుడు వాటర్ ఎంత ఉండాలంటే వాటర్ ఎప్పటికీ 6 ఫీట్లు ఉంచాలి.
హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే 3 ఫీట్లు ఎప్పటికైనా తీసేస్తే 3 ఫీట్లు వాటర్ ఉండడానికి అవకాశం ఉండాలి.
హ్మ్.
ఆ 3 ఫీట్లు తీసేసినప్పుడు ఏం చేయాలంటే ఇంకో 3 ఫీట్లు ఉంటాయి కదా, అందులోపల కార్బన్ డైఆక్సైడ్ అదంతా ఉత్పత్తి అయినా కూడా ఫ్రెష్ వాటర్ వేస్తాం 3 ఫీట్లు, దానికి సరిపోతుంది.
హ్మ్. అదే. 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 ఆ!
15 రోజులకు ఒకసారి ఆ విధంగా చేస్తే చేపలు ఉత్పత్తి అవుతుంది.
ఆ!
ఇంకోటి మనము ఈ నేచురల్ వాటర్ వేస్తే అందులో ప్లాంక్టన్ అనేది వచ్చేస్తుంది.
ఆ!
బోర్ వాటర్లో ఏముండదు, జీరో ఉంటుంది.
అచ్చా! అచ్చా! అచ్చా!
కాబట్టి చేపలు గ్రోత్ అవుతాయి, గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ!
ఆ నేచురల్ వాటర్లో మన కాలు వానవాట వాటర్ తీసుకొని ఒక డ్రమ్లు వేసుకో, 2-3 రోజులు నీకు ఎట్లాంటి ప్లాంక్టన్ పుట్టుకొస్తుంది.
ఆ! ఆ! అవును. అవును.
మరి నువ్వు బోర్ వాటర్లో వేసుకో రాదు.
ఆ! రావు గదా! ఆహాహా!
అది నేచురల్ వాటర్ ఉండాలి మనకి, కొలను వాటర్, చెరువు వాటరు, ఎయిర్ వాటర్ ఉంటేనే చేప ఉత్పత్తి అవుతుంది.
ఓకే. ఆ!
కాదు.
ఓకే ఓకే. అంటే ఈ బోర్ వాటర్ వేరు, ఇది వాటర్ వేరు.
ఆ వాటర్లో ఆ వాటర్తోనే చేపలు పెరుగుతాయి అన్నమాట.
అచ్చా. ఆహాహా.
ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో ఆ వాటర్ వచ్చేస్తుంది.
అవును.
గట్టిలో ఉన్న చెత్త చెదారం అంతా ప్లాంక్టన్ తీసుకొస్తారు.
ఆహాహా.
తీసుకొచ్చి చెరువులో పెరుగుతూ ఉంటుంది.
అదే అదే అదే.
చెరువులు కూడా చేపలు నేచురల్గా పెరగడానికి కారణం ఏంటంటే మేత ఎక్కడ ఉంటుంది, ఆ ప్లాంక్టన్ నుంచే పెరుగుతుంది.
ఆ,
కొత్త కొత్త వాటర్ వచ్చాను ఈ మూమెంట్ లోపల, ఆ వాటర్ లోపల కొన్ని వేల జీవరాశులు ఈ డిలైట్ చేసి ఉంటుంది మొత్తం అంత చెరువులకు వచ్చేస్తుంది.
ఆ, ఆ, ఆ.
అలాంటప్పుడు ప్లాంక్టన్ చాలా విరిగి ఉత్పత్తి అవుతుంది ఆ మంత్ లోపల.
అదే అదే అదే.
ఇప్పుడు జూన్ జూలైలో వర్షాలు పడ్డప్పుడు ఆ వర్షం కొత్త వాటర్ వచ్చినప్పుడు చేపలు ఎందుకు పెరుగుతాయి అంటే అందులో ఒక కొత్త వాటర్ లోపల ప్లాంక్టన్ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది కాబట్టి దాని నుంచి తర్వాత మరి అక్టోబర్ నవంబర్ డిసెంబర్ పెరగచ్చు చేప.
ఆ. ఉమ్.
ఇట్లుంటుంది అన్నమాట.
ఉహుం. దీని గురించి బాగా స్టడీ చేశారు మీరు.
స్టార్ట్ మేము పోయినాం, ట్రైనింగ్ తీసుకున్నాం, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది దీంట్లో చేపల గురించి.
ఆ, అవును. మనం వీలుంటే ఎప్పుడైనా డిస్కస్ చేద్దాం దీని గురించి ఇంకా.
చేద్దాం
ఓకే.
ఇట్లా ఒక్క 10 నిమిషాలు స్టడీ చేసి చేసుకో
ఆ. దీని గురించి మొత్తము మనము.
మొత్తం ఉంటుంది. మాకు దీని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసారు. మాకు 15 16 రోజులు ట్రైనింగ్ చేశారు.
ఓకే.
దాని గురించి కాదు, వాళ్ళు చెప్పేది ఏంటంటే మన ఎక్స్పీరియన్స్ మనకే అనుభవం అట్లాంటిది ఏం లేదు.
ట్రైనింగ్ కోసం ఏమైనా డబ్బులు తీసుకున్నారా?
మాకు సొసైటీ తరఫున, డెవలపింగ్ తరఫున మాకు ఎవరైతే ఇట్లాంటి అనుభవం ఉన్న తీసుకుపోయి ఇంకా ఇంప్రూవ్ చేశారు వాళ్ళు.
అచ్చా. సొసైటీ తరపు నుంచినా? ఓకే. ఓకే.
ఏవి కావాలి మీకు?